అందరికీ శుభోదయం. ఇవాళ మా ఇంట్లో నాటుకోడి కూర. కావాల్సిన పదార్థాలు: శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి, రోట్లో దంచుకుంటున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలు, రోట్లో నూరిన అల్లం వెల్లుల్లి ముద్ద, కొబ్బరి గసగసాలు రుబ్బుకోవాలి. కొబ్బరి గసగసాలు మెత్తగా నూరేసుకున్నాం. ఇప్పుడు ఒక చిన్న టమాటా తీసుకుని అదే రోట్లో ఒక్కసారి దంచేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని సరిపడా నూనె పోసుకోవాలి. నాకు ఇంత నూనె సరిపోతుంది. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఉల్లిపాయ కొంచెం మగ్గాక ఒక అర స్పూన్ పసుపు. ఉల్లిపాయ చక్కగా ఎగిపోయింది. ఇప్పుడు ఈ అల్లం ముద్ద వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం చికెన్ని వేసేసుకుందాం. ఇవాళ నేను తీసుకుంది పెట్టండి, మనకి గుడ్ల సీర వచ్చింది. ఇప్పుడిప్పుడే గుడ్లు పొదుగుతుంది పెట్ట. కొంచెం కూర ఉడికాక మనం ఈ గుడ్ల సీర వేసుకున్నాం. కూర కొంచెం మగ్గాక ఒక స్పూన్ ధనియాల పొడి, నేను చిన్న స్పూన్ చేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు పడుతుంది. ఊరికే లైట్గా. కూర కొంచెం మగ్గాక సరిపడా ఉప్పు, సరిపడా కారం, సరిపడా కారం అండి. మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. స్టార్ట్. ఇందాక మనం దంచుకున్న టమాటో కూడా వేసేస్తున్నాను ఇందులో. అలాగే ఇందాక దంచుకున్న కొబ్బరి గసగసాల పేస్ట్. ఇప్పుడు ఇవన్నిటిని శుభ్రంగా కలిపేసుకోవాలి. మనం ఇప్పుడు కొంచెం ఆయిల్ తేలేదాకా దీన్ని మగ్గించుకుందాము మూత పెట్టి. తర్వాత నీళ్ళు పోసుకుందాం.
చక్కగా మగ్గింది, నూనె పైకి తేలింది. ఒకసారి తిప్పేసుకుని నీళ్లు పోసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, పక్కన చూస్తే మనకి రసం మరుగుతుంది. ఇది మిరియాల రసం అండి. తాలింపు వేసి దానిలో మిరియాల పొడి, ధనియాల పొడి, వాటర్, ఉప్పు, పసుపు వేసి కొత్తిమీర వేసి చక్కగా మరిగిస్తే రసం రెడీ. నీళ్లు పోసుకుంటున్నానండి నేను. నీళ్ళు కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే దగ్గర దగ్గర ఇది ఒక గంట అన్నా ఉడకాలి. మనం కుక్కర్లో ఉడికించుకోవట్లేదు కాబట్టి. ఇంకొంచెం నీళ్ళు ఇంకొంచెం నీళ్ళు పోసుకుని ఇందాక ఏదైతే పక్కన పెట్టుకున్నామో గుడ్లు సేరు, ఆ గుడ్లు సేరు పైనుంచి వేసేసుకున్నాం అట్లా. దీన్ని ఇంకా మీడియంలో పెట్టేసి మనం ఒక గంట పాటు ఉడికించుకుంటే అప్పుడు మనం చక్కగా పొడి మసాలా వేసుకుని కొత్తిమీర వేసుకుని దించేసుకోవచ్చు. దగ్గర గంట ఉడికిందండి. దగ్గర దగ్గర గంట ఉడికిందండి. ఇప్పుడు మనం హోమ్ మేడ్ గరం మసాలా వేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకంగానే మనం కొత్తిమీర వేసుకుని దింపేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కూర చక్కగా ఉడికిపోయింది, నూనె పైకి తేలింది. ఇప్పుడు చక్కగా కొత్తిమీర వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఆగి దించేసుకుంటే గుమ్మగుమ్మలాడే నాటుకోడి కూర రెడీ. మనకి ఇవాళ వైట్ రైసు, రసము, పుదీనా రైస్ ఇవన్నీ ఉన్నాయండి. వాటితో ఎంజాయ్ చేద్దాం. ఒక్క నిమిషం ఇలా చక్కగా ఉడికించేసుకోండి, కతకతలాడుతా దించేసుకోండి.